ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకాతిరుమల చిన్నవెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. గడిచిన 17 రోజుల కాలానికి గాను స్వామివారికి నగదు రూపంలో 1.61 కోట్ల రూపాయల ఆదాయం లభించింది. స్థానిక ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో మంగళవారం హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ హుండీల లెక్కింపులో స్వామివారికి 1,61,39,054 రూపాయల ఆదాయం సమకూరినట్లు ఆలయ ఈవో వేండ్ర త్రినాథరావు తెలిపారు. అలాగే భక్తుల కానుకల రూపేణ 229 గ్రాముల బంగారం, 4 కేజీల 465 గ్రాముల వెండి లభించినట్లు ఈవో వివరించారు. అలాగే రద్దయిన 500 రూపాయల నోట్లు 8, 1000 రూపాయల నోట్లు 2, 2000 రూపాయల నోట్లు 19 వచ్చాయని, విదేశీ కరెన్సీ సైతం లభించినది ఆయన తెలియజేశారు.
హోంగార్డు సెక్యూరిటీ గార్డు చెక్ చేయనట్టుంది. ఆ భక్తులు చెక్ చేయనట్టు తీసుకో.